హీరోయిన్ గా తీసుకున్నారు, కానీ అందంగా లేదు అని, భాష రాదు అని హేళన చేయటము, నిరంతరము కామెంట్ చేయడం మీద ఓ నటి మాట్లాడిన తీరు ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ అవుతోంది.
డైరెక్టర్ చెప్పారు, ఈ అమ్మాయి అందంగా లేదు.
చూసారుగా, తమిళ హీరోయిన్ దివ్యభారతి తెలుగు సినిమా గోట్ సినిమా గురించి చేసిన కమెంట్లు ఇవి. సుడిగాలి సుధీర్ హీరోగా వస్తున్న ఈ సినిమా విషయంలో తాను ఎంతగానో బాధపడ్డాను అంటున్నారు దివ్యభారతి.
అది వాళ్ళు ఒపీనియన్, ఓకే. పబ్లిక్ గా చెప్పోనప్పుడు నాకు ఎలా కాన్ఫిడెన్స్ వస్తుంది?
షూటింగ్ అని ఉదయం పిలిచి సాయంత్రం ఎప్పుడో ఓ షాట్ తీసేవాళ్ళు అని వర్క్ కల్చర్ ని కూడా ఆమె క్వశ్చన్ చేయటము ఇప్పుడు సోషల్ మీడియాలో డిబేటబుల్ టాపిక్ అవుతోంది.
కొడతావా? ఏ మందు కొడతావా?
పురుగుల మందు.
Sudigali Sudheer, director and cinema unit మీద విమర్శలు పెరుగుతుంటే దివ్య భారతికి మాత్రం ఆన్లైన్ లో సపోర్ట్ పెరుగుతోంది. హీరోయిన్ దివ్య భారతి ఆవేదన మీద మీరేమంటారు? టాలీవుడ్ లో హీరోయిన్ల పరిస్థితికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని అనుకోవచ్చా? సరే, మీరేమనుకుంటున్నారో కమెంట్స్ లో చెప్పేసేయండి.